అందరికీ నమస్కారం అండి. స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించడానికి తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని పార్వతీదేవి ఒకరోజు పరమశివుణ్ణి కోరింది. అందుకు ఆ త్రినేత్రుడు సకల శుభాలు కలిగించే వరలక్ష్మి వ్రతం ఉందని వివరించాడు. దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని పూజా విధానాన్ని పార్వతీదేవికి పూర్తిగా వివరించాడు ఆ పరమశివుడు. వరలక్ష్మి వ్రతం ఆచరించే రోజు ముఖ్యంగా ఉపవాసం ఉంటారండి చాలామంది. మొదట ఉదయాన్నే పూజ చేసుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ నైవేద్యంగా పెట్టి పూజ చేసుకుంటారు. ఆ రోజు సాయంత్రం ముత్తైదువులను పిలిచి వాయనాలు ఇస్తారండి. వాయనాల్లో అంటే ముత్తైదువులకు తాంబూలం ఇస్తారు. ఆ తాంబూలంలో ఒక రవికెగుడ్డ, అరటిపళ్ళు, శనగలు వాయనంగా ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు జరుపుకుంటారండి, దాంట్లో ఏమీ లేదు. అందరికీ వరలక్ష్మి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. కొంతమంది 4 శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారండి. కొంతమంది మాత్రము ఒక వారమే జరుపుకుంటారు. ఎవరికి వీలైనట్టు వాళ్ళు జరుపుకుంటారు.